కొంతమంది పోలీస్ అధికారులు కూడా ఎవరెవరు ఏం చేస్తున్నారు, ముఖ్యంగా ఒక రౌడీ షీటర్ రూప్ కుమార్ యాదవ్ని, ఒక రౌడీ షీటర్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, కొత్తగా వచ్చినటువంటి పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు అన్నటువంటి విషయం మా దృష్టిలో ఉంది. తప్పకుండా చర్యలు తీసుకోబడతాయి.
సార్, ఇదే రూప్ కుమార్ యాదవ్, గిరిధర్ రెడ్డి 2014, 2019 ఎన్నికల్లో నిన్నటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
అప్పట్లో మా ప్రభుత్వంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక అధికారిని మీద దురుసుగా ప్రవర్తించినప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి గతాన్ని వెనక్కి తీసుకెళ్ళండి. ఎవ్వరు కూడా, అది అధికారైనా, రాజకీయ నాయకుడైనా, లేకుంటే ప్రజాప్రతినిధి అయినా, ఎవరైనా చట్ట వ్యతిరేక చర్యలు కానీ చట్ట వ్యతిరేకంగా ఏదైనా పోతే సహించేది లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా. ఆయన ఎంత పెద్ద రౌడీ అయినా కావచ్చు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన రౌడీజం ఆయన దగ్గరే పెట్టుకోవాలి, ఆయన ఇంటికి పరిమితం చేసుకోవాలి, నాలుగు గోడలకి. బయట కానీ ఈ రకంగా రౌడీజం కానీ జులుం కానీ ప్రదర్శిస్తే కాలం మారింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని గమనించుకోవాలి. ఏ అధికారి అవినీతికి పాల్పడ్డాడు, ఈ యొక్క కూటమికి సహకరిస్తున్నారు, ఏ అధికారి అది అవినీతికి పాల్పడకుండా కేంద్రానికి తల ఒగ్గాడు అన్నటువంటి విషయం కూడా మా దృష్టిలో ఉంది. అలాగే ఈ ట్రాన్స్ఫర్స్ వెనుక ఎవరున్నారు, ఏం జరుగుతూ ఉంది, ఎలక్షన్ కమిషన్ అన్నటువంటిది శాశ్వతమైనటువంటి అధికారాలు వాళ్ళకు ఉండవు. ఎన్నికల కోడ్ అన్నటువంటిది రిజల్ట్ వచ్చేదాకా ఉంటుంది. ఆ తర్వాత వచ్చే ప్రభుత్వానికే అధికారాలు ఉంటాయి. ఆ విషయాన్ని అధికారులు కూడా గమనించుకోవాలి. Thank you. మాకున్నటువంటి సమాచారం ప్రకారం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ వీళ్ళిద్దరూ కూడా ఇద్దరు రౌడీ షీటర్స్. వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ఉండకపోవచ్చు. వీళ్ళిద్దరూ కొన్ని దుశ్చర్యలకు పాల్పడవచ్చు అన్నటువంటి సమాచారం మాకుంది. వీళ్ళిద్దరినీ కూడా మాకున్న సమాచారం ప్రకారం పోలీసు అధికారులు వీళ్ళకు కొమ్ము కాస్తున్నారు. ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళకు కొమ్ము కాస్తున్నారో వీళ్ళు చేస్తున్నటువంటి రౌడీ కార్యక్రమాలు, కొట్టడం, పొడవడం, హత్యా ప్రయత్నం చేయడం, ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని సృష్టించడం, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మేము రిపీటెడ్గా మళ్ళీ చెప్తున్నప్పటికీ కూడా ఈ యొక్క పోలీస్ అధికారులు వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఇంకా వాళ్ళకి సెక్యూరిటీ, వాళ్ళ వెనుక పోలీస్ ఆఫీసర్స్ని పెట్టి వాళ్ళకి ఏం కాకుండా ఇంకా ప్రొటెక్షన్. మేమేమి చట్ట వ్యతిరేకంగా ఏమీ చేయం, అయినప్పటికీ కూడా పోలీసులు వాళ్ళకి ఫర్దర్గా ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, చట్టపరంగా తగిన చర్యలు రాబోయేటటువంటి ప్రభుత్వం తీసుకుంటుంది.